అండి. ఇవాళ సండే స్పెషల్ మటను. మటన్కి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తున్నాను. ముందుగా మీరు ఎలాగా ఉండారో అడుగుతున్నాను. అందరూ బాగుండారా? చాలా రోజులైంది వీడియో తీయక. నేను నాన్ వెజ్ది చేపలు అవన్నీ, చిన్న చేపలు అవన్నీ తీసేదాన్ని. మా అమ్మాయే వేస్తుంది వీడియో, నేనేమో మాట్లాడటం లేదు. ఇప్పుడు మీకు మటను విధానము, మటన్ ఎట్లా చేసేది అవి చూపిస్తాను.
మటన్ వీడియోస్ ఆల్రెడీ చాలా ఉన్నాయి కదా.
ఉన్నాయి కానీ మెంతం కూర చేసి చూపించలేదు ఎప్పుడు.
మరి అది చెప్పు. మెంతం కూర మటన్ అని.
మెంతం కూర, మటను, పల్లీలు, దానికి కావాల్సిన పల్లీలు, మసాలాకి ఎల్లిపాయ, అల్లము, గరం మసాలా, పచ్చిమిరపకాయలు. కారం వేయొద్దు దీంట్లో, మెంతం ఉంది అయితే కారం వేయొద్దు. మటను, మెంతం కూర, ఉల్లిపాయలు, లాస్ట్కి కొత్తిమీర గార్నిష్. ఇది చేసే విధానం చూపించాలి.
ఈ కూర
చాలా రోజులైంది వీడియో తీయక.
మెంతం కూర మటన్.
మెంతం కూర మటను. కుక్కర్ పెట్టేసి నూనె పోసేసాను. ముందే ఇదిగో ఇంత వేసుకోవాలా. ఇది మూడు వంద గ్రాములు ఉంటుంది ఏమోలే, మూడు చుట్లు. పల్లీలు వేస్తున్నాం కాబట్టి కొంచెం వేయాలి నూనె. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కారం ఏమీ వేయటం లేదు కాబట్టి పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తున్నాను. మటన్ ఘాటుగా ఉండాలి కదా. కొంచెం మగ్గనిచ్చి మటన్ వేసుకోవచ్చు. మటన్ వేసేసుకుంటే బాగుంటుంది. మటన్ వేసినాక ఇప్పుడు మెంతం కూర కూడా వేసేయాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేద్దాము. దీంతో పాటే మెంతి కూర వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేటట్టు కలబెట్టుకోవాలి. ఇది లేత మెంతం కూర, చిన్నది.
మెంతం కూర బాగా ఇట్లా పచ్చి వాసన పోయిన దాకా మటన్ వేసేసుకుందాం. ఇట్లా అన్నిట్లో కలబెడుతుంటేనే అది బాగా టేస్ట్ వస్తుంది. ఎర్రగా వేయకూడదు ఇవన్నీ, ఇట్లా లైట్గా వేగినాకే వేసేయాలి మెంతం కూర అవి. మటన్ కూడా ఇట్లా మొత్తం ఇదైపోకుండా పచ్చి వాసన పోయినాక మటన్ వేసేసేయాలి. మటన్ అంటే అందరికీ ఇష్టమే, కానీ ఈ రోజులను బట్టి కొంచెం తక్కువ తినాలి. హార్ట్ పేషెంట్లు వాళ్ళు ఉంటే ఇలా పెట్టకూడదు వాళ్ళకి, మామూలుగా ఉండైనా పెట్టాలి. మెంతం కూర పచ్చి వాసన పోయేదాకా వేపుకున్నాము. ఇప్పుడు మటన్ వేసుకుందాము. ఇప్పుడు మటన్ నీళ్ళు ఓడిపో ఓడిపోతాయి అని జల్లిగిన్నెలో వేసేసా. బోన్లెస్ మటను ఇష్టం, ఏ మటన్ అయినా తెచ్చుకో. మటన్లో బోన్లెస్ అవి ఉంటాయి, ఇవేమో కొంచెం బోన్లెస్ మటన్ అయితే బాగుంటుంది. ఇలా వేసుకొని కొంచెం ఉప్పు లైట్గా వేసుకొని మసాలా అవి ఇది నాలుగు విజిల్లు నాలుగు విజిల్లు ఉడకదు, అది పది విజిల్లు రావాలి. పది ఎనిమిది విజిల్లు వస్తే బాగా అయ్యిద్ది మటన్. కొంచెం లైట్గా ఉప్పు వేసేసుకుందాం ముక్కలకు పట్టేటట్టుగా. తర్వాత మళ్ళీ వేసేసుకుందాం పసుపు ఉప్పు అది. కొంచెం మగ్గనిచ్చినాక ఈ వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. మూత వాటర్ పోద్దాం కొంచెము, కొన్నే పోసుకోవాలి, మళ్ళీ విజిల్ మొత్తం వచ్చేస్తుంది. ఒక గ్లాసు చిన్న గ్లాసు నీళ్ళు ఇట్లా ఎనిమిది ఎనిమిది వచ్చినా ఉడికిపోతుంది. కొంచెం బాగా ఇంకా కొద్దిగా బాగా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంత మోతాదుతో ఉండాలి నీళ్ళు.
ఇప్పుడు ఎనిమిది విజిల్లు వస్తే కొంచెం మంట ఎక్కువ పెట్టేసుకొని తొందరగా అయిపోవాలా. విజిల్ వచ్చేవరకు పల్లీలు, షాజీరా, లవంగ మొగ్గ అన్నీ మిక్సీ పట్టేసుకున్నాము, వేయించుకున్నాము. వేయించుకున్నాక ఇది మిక్సీ పట్టుకొచ్చే పట్టేసుకుందాం. ఇంకా అది విజిల్ వచ్చేసరికి ఇది రెడీ అయిపోతుంది. కూర మసాలాలో వేసేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందాము. ముక్క బాగా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు కారం కారం కాదు పసుపు ఉప్పు వేసుకున్నాము. వేసుకొని మసాలా పొడి వేసేసుకున్నాం. ముందు పసుపు వేసుకున్నాం, చిటికెడు పసుపు. ఇందాక కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం దాంట్లోకి మసాలా వేస్తాం. పల్లీలు మసాలా నూరుకున్నాం కదా, అది ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాము. వాటర్ పోసుకుంటే కొంచెమైనా పోసుకోవచ్చు, లేదు ఇలానే బాగుంటుంది అనుకుంటే ఇలానే బాగుంటుంది కూడా. మగ్గనిచ్చుకుందాము, ఇంకా కూర అయిపోద్ది, దించుకొని తినేద్దాం. మూత తీసుకున్నాము, అయింది. నూనె అంతా పైకి తేలింది, అయిపోయినట్టే. దగ్గరికి అయింది కూడా కూర. నోరు ఊరుతుంది, ఎమ్మి ఎమ్మి. లైక్, షేర్, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. వేసుకొని తిందాము. సండే స్పెషల్, స్పెషల్ కాదు స్పెషల్. మెంతం కూర మటను మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, comment, subscribe.
Subscribe. Subscribe to Tej family. Thank you.